నమస్తే, welcome to V N News.
Photo తీసాయా?
తీసాను.
ఈ పక్క రండి సార్, రండి సార్. సార్ మీరు మీరు ఇక్కడ రండి సార్, ఎందుకంటే నాకు కట్ అవుతుంది ఫ్రేమ్.
అందరికీ నమస్కారం. నా పేరు దాసరి చెన్నకేశవులు, ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని. మా జాతీయ అధ్యక్షుల వారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనవడైనటువంటి భీమారావు యశ్వంత్ అంబేద్కర్ గారు. మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర అదేవిధంగా రాయలసీమ పర్యటనలో భాగంగా ఈరోజు అనంతపురం రావడం జరిగింది. ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో ప్రజలను ఏ విధంగా మోసం చేశాడో రాష్ట్ర ప్రజలకు తెలియజేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పుడు బీసీలని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మోసం చేశారో మీకు వివరిస్తా. దాదాపుగా ఆయన వచ్చిన వెంటనే యాభై తొమ్మిది కార్పొరేషన్లుగా బీసీలను విడగొట్టి ఒక్క కార్పొరేషన్ కూడా కనీసం ఒక్క పైసా కూడా విధించకుండా కనీసం బీసీలు ఆర్థికంగా ఎదగడం కోసం ఏమైనా లోన్లు ఇవ్వడం కానీ, అదేవిధంగా వాళ్ళకైనా పనిముట్లు ఇవ్వడం కానీ, లేదన్నా వాళ్ళకి ఏదైనా పారిశ్రామికీకరణ చేయడం కానీ, చిన్న తరహా పరిశ్రమలు పెట్టుకోవడానికి కానీ ఎటువంటి ఫెసిలిటీ లేకుండా యాభై తొమ్మిది కార్పొరేషన్లు వాళ్ళకి మాత్రం యాభై తొమ్మిది మంది చైర్మన్స్ని, డైరెక్టర్ని పెట్టి వాళ్ళ జీతభత్యాలకు మాత్రం డబ్బులు కేటాయించి బీసీలని ఏ విధంగా మోసం చేశాడంటే ఒక్క రూపాయి ఇవ్వకపోతే ఇవ్వకపోయాడు, బీసీ బిడ్డల అభివృద్ధికి తోడ్పడకపోయినా పర్వాలేదు, కానీ ప్రపంచం కళ్ళు కప్పి ఒక్కొక్క కార్పొరేషన్ పేరుతోటి బీసీల అభివృద్ధికి, వడ్డెరల అభివృద్ధికి అని ఒక కార్పొరేషన్కి, యాదవుల అభివృద్ధికి అని ఒక కార్పొరేషన్కి, కమ్మర్ల, ఈ విధంగా ప్రతి కార్పొరేషన్ పేరుతోటి సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు, అంటే ఒక సంవత్సరానికి అన్ని కార్పొరేషన్లు కలిపి యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి మొత్తం నాలుగు ఐదు సంవత్సరాల్లో దాదాపుగా ఐదు ఐదు రెండు అంటే దాదాపు ఏడున్నర కోట్ల ఏడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి అప్పళంగా ఆయన అవసరాలకు వాడుకున్నాడు. దేనికి వాడుకున్నాడో కూడా చెప్పే ధైర్యం ఈ ముఖ్యమంత్రి గారికి ఉందా? దాదాపుగా రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? బీసీల పేరు చెప్పి తెచ్చిన అప్పు బీసీలకు ఒక్క రూపాయి చెందిందా? చెందలేదు. బీసీలకి విద్య కోసం ఏమైనా ఖర్చు పెట్టావా? వైద్యం కోసం ఏమైనా ఖర్చు పెట్టావా? వాళ్ళ పారిశ్రామికీకరణగా పారిశ్రామికులుగా తయారు చేయడానికి ఏమన్నా చిన్న తరహా పరిశ్రమలు ఏమైనా తయారు చేసావా? వాళ్ళకి ఏమైనా సాగు భూమి ఇప్పించావా? కనీసం తాగు నీరు కూడా ఇప్పించలేని పరిస్థితి. బీసీలని పూర్తిగా నట్టేట ముంచి పూర్తిగా మోసం చేసి మళ్ళా నేను పేదవాడిని, మళ్ళీ నేను బీసీల కోసం ప్రయత్నం చేస్తాను, మళ్ళీ నేను ఎస్సీల కోసం వస్తున్నాను, నేను ఎస్టీల కోసం వస్తున్నాను, మీ బిడ్డని అంటూ మళ్ళీ అమాయకంగా మేకవన్య పులిలాగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్లోకి వస్తూ ఉన్నారు. బీసీ సోదరులారా, ఒక్కసారి గమనించండి. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఈసారి కనుక మనం కనుక ఇంటికి కనుక పంపించకపోతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోవడమే కాదు, పూర్తిగా తాకట్టుమయమైపోయి రాష్ట్రంలో మనం బతకలేని పరిస్థితి ఏర్పడుతుంది. మన బిడ్డలకు భవిష్యత్తు అనేది లేకుండా చేస్తాడు. విద్యను పూర్తిగా ప్రైవేటీకరణ చేసి నేను అమ్మబడిస్తున్నాను మీకు, బీసీలకి ఏం చెప్తున్నాడు, నేను మీకేం కావాలి అమ్మబడిస్తున్నానని చెప్తున్నాడు. అమ్మబడి ఇచ్చేది పదమూడు వేల రూపాయలు. ఒక బిడ్డ చదువుకోవాలి అంటే ఎల్కేజీ బిడ్డకే దాదాపు మూడు వేల రూపాయలు తీసుకుంటున్నారు, బస్ ఫీజు ట్యూషన్ ఫీజు కలిపి. అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు. నువ్వు పదమూడు వేల రూపాయలు ఇస్తే మిగిలిన ఇరవై మూడు వేల రూపాయలు ఎవరిస్తారు? అదే ఇద్దరు బిడ్డలు కనుకుంటే దాదాపు యాభై తొమ్మిది వేల రూపాయలు ఎవరిస్తారు? అరవై వేల రూపాయలు వాళ్ళ వాళ్ళ ఇంట్లో డబ్బులు కూలి డబ్బులు తీసుకొచ్చి కట్టుకోవాలా. సరే, అందరితో కట్టుకుంటారంటే వాళ్ళని ఏ విధంగా దోపిడీ చేస్తావు నువ్వు? మళ్ళా ప్రతి బీసీ కుటుంబం అయితేనే, ఎస్సీ కుటుంబం అయితే, ఎస్టీ కుటుంబం అయితేనే ప్రతిరోజు ఒక క్వార్టర్ మంది తాగాల్సిందే ఇంట్లో వాళ్ళు, పేదవాళ్ళు. రెండు వందల రూపాయలు దోచుకుంటున్నారు అంటే నెలకు ఆరు వేల రూపాయలు, సంవత్సరం డెబ్బై రెండు వేల రూపాయలు, దాదాపుగా డెబ్బై రెండు వేల రూపాయలు, డెబ్బై అరవై వేల రూపాయలు, లక్ష ముప్పై రెండు వేల రూపాయలు వాళ్ళ దగ్గర నువ్వు నిలువునా దోచుకున్నావు రెండు రూపాయల్లోనే. ఇక పెట్రోల్ భారం ఎంత, కరెంటు బిల్లులు అయితే ఆరు సార్లు పెంచావు, దాదాపుగా ఆరు వందల రూపాయలు వచ్చే కరెంటు బిల్లు ఈరోజు మూడు వేల రూపాయలు వస్తుంది. ఆరు సార్లు కరెంటు ఛార్జీలు పెంచావు. నువ్వు పెంచింది ఏంటి? బస్ ఛార్జీలు పెంచావు, పెట్రోల్ రేట్లు పెంచావు, డీజిల్ రేట్లు పెంచావు, పప్పు ఉప్పు రేట్లు కూడా ఒక్కటి మూడు వందల రేట్లు పెంచి కూర్చున్నావు. ఈరోజు సామాన్యుడు బ్రతకలేని పరిస్థితి వస్తే నువ్వేం చేస్తున్నావు? నేను అమ్మఒడి ఇచ్చాను, ఇంకా నేను చేయూతనిచ్చాను, ఇంకేదో నేను ఆపన్న హస్తం ఇచ్చాను, వాహన మిత్ర ఇచ్చాను, ఇవి చెప్పుకుంటే తిరుగుతున్నావు తప్పిస్తే నేను మీరు ఆర్థికంగా ఎదగటానికి, మీరు గౌరవంగా బ్రతకడానికి, మీరు డబ్బులు సంపాదించుకోవడం కోసం ఈ ప్రణాళిక చేశాను, మీ పేదరికాన్ని పోగొట్టుకోవడం కోసం నేను ఈ ప్రణాళిక, ఈ పథకం తయారు చేశాను, దీని ద్వారా బీసీలంతా పైకి ఎదుగుతారు, దీని ద్వారా ఎస్సీలంతా బయటకు వస్తారు, దీని ద్వారా ఎస్టీలు ఎదుగుతారు అని నువ్వు చెప్పడానికి ఏమైనా ఉన్నాయా జగన్మోహన్ రెడ్డి గారు? కనీసం తారు రోడ్డు మీద కూడా తట్టి మట్ తట్ట మట్టి వేయలేని పరిస్థితి నువ్వు. గుంటలు గుంటలుగా నాలుగున్నర సంవత్సరం పాటు ఎంత నరకయాత్ర అనుభవించారో ప్రయాణికులు, అందరికీ తెలిసిన విషయమే. మిత్రులారా, ఒక్కసారిగా అన్ని గుర్తు చేసుకోండి. ఇప్పుడు రోడ్ల మీద ఏదో మట్టేసాడని చెప్పేసి మర్చిపోవద్దు. ఆయన ఏదో నేను పది సంవత్సరానికి మీ ఇంటికి లక్ష రూపాయలు వచ్చినాయా, మీకు డెబ్బై వేలు వచ్చినాయని చెప్పి వాలంటీర్ వాలంటీర్ వచ్చి అడుగుతున్నాడు. డెబ్బై వేలు లక్ష రూపాయలు కాదు రావాల్సింది. బీసీ సప్లాన్ ద్వారా ప్రతి బీసీ కుటుంబానికి రెండు లక్షల యాభై వేల రూపాయలు రావాలి. ప్రతి ఎస్సీ కుటుంబానికి రెండు లక్షల రూపాయలు రావాలి. ప్రతి ఎస్టీ కుటుంబానికి లక్ష యాభై వేల రూపాయలు రావాలి. ఎస్టీ సప్లాను, బీసీ సప్లాను, SC sub plan కనుక అమలు చేసి ఉంటే మీ ఇళ్ళకి వచ్చినాయా అడగండి. లేదు ఓట్లకు డబ్బులు ఇస్తామని చెప్పి వస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వేల కోట్లు దోచుకున్నారు. దాదాపుగా పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి రెండు లక్షల నలభై ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే బటన్ నొక్కి మీ అకౌంట్లో వేసింది జగన్మోహన్ రెడ్డి. మిగతా ఏడు లక్షల యాభై వేల కోట్లు ఏం చేశాడయ్యా అంటే ఎన్నికల కోసం దాచిపెట్టుకున్నాడు. ఇప్పుడు ఓటుకు లక్ష రూపాయలు ఇస్తాడంట. కాబట్టి ఓటర్లారా, జగన్మోహన్ రెడ్డి మనుషులు కానీ ఏ పార్టీ మనుషులైనా సరే మీ దగ్గరికి డబ్బులు ఇస్తాం మేమని కనుక వస్తే ఓటుకు లక్ష రూపాయలు అడగండి. మీ ఇంట్లో ఐదు ఓట్లు ఉంటే ఐదు లక్షల రూపాయలు తీసుకొని ఓటేయండి. అప్పుడు మీ ఓటుని ఐదు లక్షల రూపాయలు తీసుకున్నా సరే ఓటు మాత్రం ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అని చెప్పేసి ప్రజాస్వామ్యవాదులందరూ కలిపి ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది, ప్రజల యొక్క భవిష్యత్ అగమ్యగోచరంగా మా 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 అగమ్యగోచరంగా తయారైందనే ఉద్దేశంతో మేధావులంతా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ, అదే జేడి లక్ష్మణ గారు జై భారత నేషనల్ కాంగ్రెస్ పార్టీ, అంబేద్కర్ గారు మనవడు పెట్టిన ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ, ఇలా ఎనిమిది పార్టీలు ఒక యునైటెడ్ ఫ్రంట్గా తయారైనవి. వాళ్ళ దగ్గర లక్ష ఇచ్చినా తీసుకోండి, ఓట్లు మాత్రం ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ లేదా యూనిట్ ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అభ్యర్థులకు వెయ్యండి. మీ బిడ్డల భవిష్యత్తును బాగు చేసుకుందాం. సామాన్యుడు చట్టసభలకు పంపించడం కోసం, భారత రాజ్యాంగం ఫలాలు పేదవాడికి అందించడం కోసం, అదేవిధంగా ఉచితంగా విద్యా వైద్యం అందించడం కోసం, ముసలి వాళ్ళకైతేనేమి, వికలాంగులకైతేనేమి, ఒంటరి మహిళలకైతేనేమి పెన్షన్లు వాళ్ళు ఇచ్చే వంద రూపాయలు, వెయ్యి రూపాయలు, మూడు వేలు అప్పులు తీసుకొచ్చిస్తున్నారు. నాలుగు వేలు ఇచ్చినా కూడా లక్షల కోట్ల రూపాయలు పెన్షన్ల పేరుతో అప్పులు చేస్తున్నారు. అటువంటి అప్పు చేయడానికి అవసరం లేకుండా కేవలం ప్రభుత్వ ధనంతోనే తొమ్మిది వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే పథకం ఏపీ యునైటెడ్ ఫ్రంట్ తయారు చేసి పెట్టింది. ఒక్క
సార్, నా పేరు రాంబాబు. అనంతపురం జిల్లా అర్బన్ రిపబ్లికన్ ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేస్తున్నాను. అదే ఏపీ యునైటెడ్ ఫ్రంట్ ఓకే, అంటే పోటీ చేస్తున్న అభ్యర్థులకి మీ విలువైన ఓట్లు వేసి గెలిపించాలని, తర్వాత మన డెమోక్రసీని కాపాడాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే.
Thank you.
Shri Sathya Sai జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో మన ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా నేను బరిలో దిగుతున్నాను. ఎస్సీ సబ్ప్లాన్లో ఇరవై ఎనిమిది పథకాలు రద్దు చేయని ప్రభుత్వం జగన్ ప్రభుత్వం. అంబేద్కర్ విదేశ విద్య పేరుతో అంబేద్కర్ పేరుని తొలగించిన పార్టీ ఈ జగన్ పార్టీ. కానీ ఈ ఐదేళ్ళు చేసింది ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీసులు ఏ ఎవరికి ఏమాత్రము న్యాయం చేయలే. కాబట్టి ఈ ఎలక్షన్లలో తప్పకుండా ఈ జగన్ ప్రభుత్వాన్ని సాగనంపేకి మేమంతా సిద్ధంగా ఉన్నాము. పుట్టపర్తి నియోజకవర్గం నుండి నేను బరిలో దిగుతున్నాను ఈ పార్టీ తరఫున. జై భీమ్.
నుంచి నామినేషన్ జరుగుతున్నాయి. ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీకి నామినేషన్లో పుట్టపర్తి నుంచి ఈశ్వరయ్య గారు, అనంతపురం నుంచి రాంబాబు గారు ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ నుంచి వాళ్ళు కంటెస్ట్ చేస్తున్నారు. ఏదైతే మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలకి చరమగీతం పాడాలంటే ఇదే సరైన సమయమని గుర్తించి ఏపీ యునైటెడ్ ఫ్రంట్గా ఏర్పడి మేధావులు జేడి లక్ష్మీనారాయణ గారు, జయ భారత్ పార్టీ, అదేవిధంగా లిబరేషన్ కాంగ్రెస్ ఐఏఎస్ విజయ్ కుమార్ రిటైర్డ్ వారు, అదేవిధంగా దాసరి చెన్నకేశవులు ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ తరఫున స్టేట్ అధ్యక్షులు వారు అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి ఈ ప్రభుత్వాన్ని చరమగీతం పాడాలి, బడుగు బలహీన వర్గాల ప్రభుత్వాలు ఏర్పడాలనేటువంటి సదుద్దేశంతో వీళ్ళు మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతూ కనీసం కొన్ని స్థానాలైనా మనం ఎగ్జిస్టెన్స్ చూపించాలనేటువంటి ఉద్దేశంతో వీళ్ళు నిలబడడం జరిగింది. వీళ్ళందరినీ గెలిపించడానికి అనంతపురం ప్రజలుగా మేమందరూ శాయశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పి మే పదమూడు జరిగేటువంటి ఎన్నికల్లో అందరూ పాల్గొని మహిళలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరూ కూడా.